హాయ్ అండి, అందరికీ నమస్కారం. తెలంగాణ రాష్ట్రంలో పింఛన్దారులకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. అర్హత లేకపోయినా పింఛన్లు తీసుకునే వారికి షాకింగ్ న్యూస్. బోగస్ పింఛన్లకు చెక్, లబ్ధిదారులకు ఫేస్ రికగ్నిషన్ తప్పనిసరి. బోగస్ పింఛన్లకు చెక్ పెట్టేందుకు రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇకపై పింఛన్దారులకు ఫేస్ రికగ్నిషన్ తప్పనిసరి చేయాలని ఆదేశాలు జారీ చేసింది. అర్హులకే పింఛన్లు అందేలా చూడాలని ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకోవడం జరిగింది. ఇందులో భాగంగా ఈ నెల 29 నుంచి, అంటే రేపటి నుంచి పింఛన్దారుల కోసం ఫేస్ రికగ్నిషన్ నమోదు ప్రక్రియ ప్రారంభించాలని సెర్ప్ పేదరిక నిర్మూలన సంస్థ నుంచి డిఆర్డిఓలకు ఆదేశాలు అయితే అందడం జరిగింది. దీనికోసం రూపొందించిన యాప్లో ఫోటో అప్లోడ్ చేసేందుకు అవసరమైన స్మార్ట్ ఫోన్లు, వేలిముద్రల పరికరాలు, ఇతర ఎక్విప్మెంట్లను బ్రాంచ్ పోస్ట్ మాస్టర్లకు అందించాలని సూచించింది. ఒకవేళ పరికరాలు అందకపోతే పోస్ట్ మాస్టర్లు, పంచాయతీ కార్యదర్శులు తమ సొంత ఫోన్లలో యాప్ను ఇన్స్టాల్ చేసుకుని పింఛన్లు పంపిణీ చేయాల్సి ఉంటుంది. ఈ విధానం పూర్తి స్థాయిలో అందుబాటులోకి వచ్చిన తర్వాత అన్ని పోస్ట్ ఆఫీసుల్లో చేయూత లబ్ధిదారుల వివరాలను బోర్డుపై ప్రదర్శించాలని ఆదేశించింది. దీని ద్వారా బోగస్ పింఛన్లకు అడ్డుకట్ట వేయొచ్చని ప్రభుత్వం భావిస్తుంది. ఎవరైతే అర్హత లేకపోయినా పింఛన్లు తీసుకుంటున్నారో వాళ్ళకైతే ఇక నుంచి పెన్షన్లు అయితే కట్